హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి చెట్లని ట్రిమ్మింగ్ చేసాము, అలాగే అరటి తోటను రెడీ చేసామన్నమాట. ఇది వచ్చేసి లక్ష్మి ఇంటి బ్యాక్ సైడ్ అండి. అవన్నీ ఇలాగా నాటామన్నమాట. ఇది దాలిమ్మ చెట్టు, బాగా కాయలు వచ్చాయి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను. ఇలాగా చీర చుట్టామన్నమాట, కాయలన్నీ లోపల పెట్టేసి. తర్వాత అవి బాగా మాగిపోయి అవన్నీ కింద పడిపోయాయి. నేనైతే ఇది శ్రావణ మాసంలో ఒక కాయ కోసానండి. ఇంకా మిగిలినటువన్నీ పక్షులు తినేసాయి, కొన్ని బయట వాళ్ళు తీసుకెళ్లారు. పైనుంచి ఇలా ఉంటుందన్నమాట. ఇది మల్లె చెట్టు. ఇవన్నీ కట్ చేశాడనమాట రాజు. ఈ కటింగ్ అంతా రాజు చేస్తాడండి. రాజు బాగా చేస్తాడనమాట. నేనైతే చూసి చూసి ఒక కొమ్మ కూడా ఇంచలేను, గడ్డిని కూడా తీయలేను అనమాట, ఉన్ని ఉన్నిలే అని. ఇంక ఇదంతా బాగా ఎక్కువ అయిపోయింది, అందుకనేసి అంతా కట్ చేశాడు మొన్న సండే రోజు. కట్ చేసి అలాగే కొబ్బరి మొక్కకి ఇవి తాళ్ళు చుట్టాడనమాట. అంటే కొమ్మలు పెద్దగా అయిపోయాయి. ఇంకా ఆ రోజే ఇంకా ఎరువులన్నీ తెప్పించాడు మా హస్బెండు. వర్మీ కంపోస్టు, వేపపిండి, అలాగే కోకోపీటు తెప్పించాడనమాట.
ఇది ఒక గంప దాంతోనే తీసుకో.
ఇంకా ఆవు పేడ ఎలాగూ మన దగ్గర లక్ష్మీది ఆవులది ఉంది కాబట్టి ఇది వచ్చేసి ఐదు ఐదు వర్మీ కంపోస్టు ఇలాగండి గంపలు, ఒకటి నీమ్ పౌడర్ అనమాట.
ఒక రెండు దోశలు ఎక్కువ ఇవి ఆరైనాయి కదా. మెల్లి మెల్లిగా
అలాగే ఐదు ఆవు పేడవి గంపలు, అలాగే ఐదు మన్ను అనమాట.
కాదు, ఇది వేప పొడి, పురుగులు పట్టకుండా
మన్ను అయితే మేము మా తొట్లల్లోదే వాడుకున్నాం, ఎందుకంటే హెవీ రైన్ వల్ల ఎక్కడ ఆ రోజు మార్నింగు చాలా నర్సరీలలో తిరిగామన్నమాట, ఎక్కడ లేదు.
చేదు ఉంటుంది. ఇవన్నీ ఆర్గానిక్వి, కెమికల్ లేకోకుండా కదా మనం పంట పండించేది.
అందరికి కాల్ చేశాను, అందరూ వర్షం పడింది కదమ్మా ఇప్పుడు లేదు మళ్ళా మళ్ళా అన్నారు.
ఇంకా ఎయ్యి రాజు, ఇంకా ఎయ్యి.
నాకు రాజు దొరికేదే సండే అనమాట. తను వేరే చోట జాబ్ చేస్తాడు. సండే మాత్రం తను ఫ్రీ ఉన్నప్పుడు ఇలాగా నాకు హెల్ప్ చేస్తాడనమాట. ఇలాగా అన్నీ కలుపుకొని దానిపైన పంచగవ్య చల్లేస్తానండి. పంచగవ్య మనోహరాచారి గారితో తీసుకుంటా కదా అంకుల్తో, నాకు ట్వంటీ లీటర్ can పంపిస్తాడనమాట. అది ఒక మగ్గు తీసుకుంటే పది మగ్గులు వాటర్ కలుపుకోవాలి. అది చెట్లకి చాలా బాగా పనిచేస్తుంది. నేను ప్రీవియస్ కూడా మీకు చూపించాను. ఇలాగా నేను పేడనంతా ఆరబెట్టుకుంటామండి. వాటిని ఇలాగ అంతా కలిపామన్నమాట. ఇంకా బకెట్లోది అంటే మా తొట్లల్లో మన్ను కాబట్టి కొంచెం కలపడానికి కష్టమైంది, అయినా కానీ ఇద్దరు కలిసి చేశారు.
అవునవును బాబు,
ఈ అబ్బాయి కూడా రాజు ఫ్రెండ్ అనమాట.
ఇద్దరుండగా ఇంత టైం అయింది.
ఆ అబ్బాయి పేరు కూడా రాజునే. ఇద్దరు సూపర్గా చేస్తారండి, సేమ్ రాజులాగే చేస్తాడనమాట. మనం అంటే నాకు రాజు ఉండడం వల్ల బెనిఫిట్ ఏమంటే ఒకటిసారి చెప్తే తనకి ఇంక అన్నీ తెలిసిపోయాయి ఈ టూ ఇయర్స్లలో. ఇలాగంతా పంచగవ్య చిలకరిస్తామన్నమాట. అంత మన్ను కలిపాక మరి వాటిని మరి ఇంకొకసారి చిలకరించిన తర్వాత మరి ఇంకొకసారి మన్నునంతా కిందికి పైకి అనేసి ఇంకా భూమిలో పెట్టేస్తాము. ఇవి వచ్చేసి నాకు యాదగిరి గారు శివ ఫామ్ నుంచి పంపించారండి కోళ్ళతో పాటు. అవి వచ్చి కూడా టూ ఇయర్స్ అయిపోతుంది. గోడ కట్టాక నాటాలని ఇలాగే పార్ట్స్లలో పెట్టాము. పాపం పార్ట్స్లలో కూడా బాగా వచ్చాయండి.
ఇంకా ఉన్నట్లుంది అది పిలక.
తోటకెళ్ళి తెచ్చాడనమాట అప్పుడు అతను.
ఇబ్బంది తిని పని అయిపోయింది,
ఇప్పుడు వీటికి ఈ సండే మోక్షం వచ్చింది.
మెల్లి మెల్లిగాను రాదా?
ఈ సండే రోజు ఇంకా నాటాం.
అయిపోయింది
అట్లే నాటేద్దాం పట్టు.
ప్రతిసారి లేట్ అయిపోతుంది మన్ను రావాలని, మన్ను ఏమో దొరకడం లేదు, అంటే దొర వర్షాల వల్ల అన్నమాట. ఇలాగా వాళ్ళు నేను వచ్చేసరికి అన్నీ గుంతలు దోగి పెట్టారనమాట. వాటిలో మేము ఫస్ట్ ఇది వేసేసి వాటర్ బట్టి వేస్తాము. కానీ ఈసారి అంతా తడిగానే ఉంది కాబట్టి ఇంకెలాగో వర్షం పడుతుంది అనేసి మేము ఈ కలిపిండే మన్ను వేసి మళ్ళీ ఇది పోసామన్నమాట.
మళ్ళీ కప్పేయడం తర్వాత వీడియో తీయాలంటే ఇబ్బంది కదా.
ఇప్పుడు మేము ఇలా చేయడం వల్ల మనకు భూమి పాట్లలో అయితే మన్ను మారుస్తాం కదండి, పర్మనెంట్గా ఉంటాయి కాబట్టి ఇలాగ ఒకసారి చేసి పెట్టుకుంటే మనం మళ్ళీ పైన నీమ్ పౌడరు అవి వేసుకోవచ్చు అనమాట, ఆవు పేడ. ఇలాగ అన్నిటి నాటిచ్చేసాము. దీంట్లో పండ్ల మొక్కలు రెండు, కూర మొక్క ఒకటి ఉందన్నమాట. ఇంక ఇవి పండ్లు వచ్చాక మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే బాగున్నాయండి. ఇవి నారుతుండగానే వర్షం పడిందనమాట. ఈ లైన్ అంతా నాటేసాము. ఇంకా మనకు అరటి తోట రెడీ అయిపోయింది. రాజు నాకంటే ముందే చెప్తాడనమాట, నేను ఒకవేళ మర్చిపోయినా అమ్మ వీడియో తీయండి వీడియో తీయండి, మళ్ళీ నాటేసినాక తీసే కష్టమవుతుంది అని నవ్వుకుంటా జోక్స్ వేసుకుంటా చేస్తూ ఉంటాం. మళ్ళీ సార్కి పంపించండి అమ్మ, సార్ ఏమన్నాడో చెప్పమ్మా అంటాడు. మా హస్బెండ్ పంపిస్తే ఓకే గుడ్ అన్నాడు అనమాట. యాక్చువల్గా రాజు నాకంటే మా హస్బెండ్కి ముందు తెలుసు అనమాట. అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి ఏదో పాము ఏదో తను గడ్డి కోస్తాడు, రోజు గడ్డి తీసుకొని వస్తాడు మా ఆవుకి.
అది మనం ఇల్లు అయిపోయినాక పెట్టుకోవాల. దాంట్లో కూడా వేసాయి బాబు.
అక్కడ మా ఆయన ఫ్రెండ్ వాళ్ళకి కూడా సాయి అని చెప్తా కదా, వాళ్ళకు కూడా కోస్తాడనమాట.
ఓకే గుడ్ అంట రాజు.
అలా కోస్తుంటే పాము ఏదో కరిచిందంట.
మొత్తం ఈ గంపు రెండు అంటే సరిపోతాయి.
వెంటనే మా హస్బెండ్ అమౌంట్ ఇచ్చేసి ముందు డాక్టర్ దగ్గర పో బ్రదర్ అని పంపించాడంట.
మరి మొక్క పాతిన తర్వాత ఏదో మొక్క ఉంటుంది.
మరి పని చేద్దాం.
కొంచెం రెండే ఏ ఇంకొక
అది అతను మా హస్బెండ్కి కూడా తెలియదు ఆ
మళ్ళీ గొయ్యి సరిపోతుంది.
సరిపోద్ది. అంటే మొక్క మా పై పాతిన వచ్చేది ఏ తోడు చేస్తుంది చాలు.
అబ్బాయి ఈ అబ్బాయి అని, నాకు కూడా తెలియదు అనమాట. ఆ తర్వాత మేము ఇటు సైడ్ వచ్చినప్పుడు రాజు అన్నాడు, అమ్మ మీరు ఇప్పుడు నాకు పరిచయం కానీ సార్ నాకు ఎప్పటి నుంచో తెలుసమ్మా అని.
దాన్ని ఏం చేసేది కింద
అసలు ఇంత టైం అయింది, ఈ టైంకి ఇంకా నేను వెళ్ళిపోవాలి పోవాలి అనేది ఉండదండి. ఎంత కృతజ్ఞతాభావమో. ఇంతవరకు నాకు ఇన్ని డబ్బులు కావాలని అడగడనమాట. నేను కూడా తను అడక్కనే ఎక్కువే ఇస్తాను. మీరు ఎంత ఇచ్చినా తీసుకుంటానమ్మా, బయట వాళ్ళని అయితే అడుగుతా, మిమ్మల్ని అడగను అంటాడు. చూడండి, కటింగ్ చేశాక ఇలా చేశాడనమాట. ఇవన్నీ చేయాలంటే రాజునే, ఎందుకంటే నేను కట్ చేయలేను. ఇప్పుడైతే నాకు ఫస్ట్ నుంచి మేమే చేసుకుంటాం, మా హస్బెండ్, నేను, మా పిల్లలు. మీరు ప్రీవియస్ వీడియోలో కూడా చూశారు. మూడు అంతస్తులు మేమే మిద్దె తోట పార్ట్స్ అన్నీ ఎత్తుకుపోయి నాటి అన్ని మన్నులు కలుపుకునేది అంతా మేమే అనమాట. ఇక్కడికి వచ్చాక అసలుకి ఇంకా మాకు తీరిక ఉండట్లేదు. ప్లస్ ఈ భూమిలో నాటడం అన్నీ కాబట్టి ఇంకా రాజునే చేస్తున్నాడు చెట్ల పని అంతా రాజునే. మా హాస్పిటల్లో క్లీనింగ్ అయినా, మా ఇండ్లు క్లీన్ చేయాలన్నా కానీ, అంటే కొత్తగా ఉన్నప్పుడు, రోజు కాదు, ఒకసారి వాష్ అంతా క్లీన్ చేయి రాజు అని అన్నీ, ఇంకా నేను పోవాల్సిన పని ఉండదన్నమాట, తనే చేసేస్తాడు. ఏడు తోగేసి వాటిని అన్నిటిని ఒకేసారి తెచ్చి నాటేసామన్నమాట. ఇలాగా ఒక్కోసారి తను లంచ్ తెచ్చుకోకపోతే మేమే ఇక్కడ పెట్టేస్తామన్నమాట. మ్యాక్సిమం తను తినేసే వచ్చేస్తాడు అలా అన్నమాట. వీళ్ళు వేరే అంతా ఒక ఇప్పుడు ఒక ఫ్యామిలీ లాగా. అనుషి అమ్మ, సైదులన్న కూడా వచ్చాడు, ఏం చేస్తున్నావు అమ్మ అని. మేము ఎందుకు లేటుగా నాటుతున్నామంటే ఈ కోళ్ళ వల్ల అన్నమాట. ఈ కోళ్ళు ఉండించడం లేదనేసి చాలా మొక్కలు నేను నాటడము, అవి పాడు చేయడము, ఇలాగే చాలా కాస్ట్లీ మొక్కలు అన్నీ పోయాయి.
లేదు వీడియో
ఇలాగ అనుషి అమ్మ ఇద్దరు నిలబడుకోండి గుర్తుగా ఉంటుంది.
లేదు అనసూయమ్మ,
నేను ఎప్పుడు ప్రతి మొక్క నాటిస్తూ ఉంటా కదండి, గుర్తుగా ఉంటుందని.
ఫోటో కొడతాలే ఇద్దరు అన్నీ అయిపోయినాక.
ఇంకా రాబోయే వీడియోస్లలో అవి కూడా అప్లోడ్ చేస్తాను.
ఇట్లా కొడతా ఉండు.
ఈ వర్షాన్ని నేను బాగా సద్వినియోగం చేసుకున్నా. ఇలాగ నిలబడుకొని ఫోటో తీసాను అనమాట. నెక్స్ట్ డే వెళ్ళి చూశాను, అన్నీ బాగున్నాయండి. లక్కీగా మాకు వరుసగా వానలు పడుతున్నాయి. ఆ వాన పడినప్పుడు రోజు నేను చెట్లు నాటేస్తున్నా అనమాట.
కొడవలతో కొయ్యల్ల.
ఇక్కడ వచ్చేసి మనము గంగరాజు దగ్గర తెచ్చాం కదండి, అవి పెద్ద మొక్కలు అనమాట. అవన్నీ ఇంకా సైడ్కు పెడుతున్నాము. ఇది చాలా బరువు ఉంటాయి అన్నమాట. ఇది స్వీట్ చింత, ఇంకోటి సీకాయి.
గుర్తు చేస్తావు, టెన్షన్లో మర్చిపోతున్నా.
ఇంక చూడండి, అప్పుడే ఇంకా వాళ్ళు చేస్తుండగానే వర్షం స్టార్ట్ అయింది.
కట్టబెట్టాల దీనికి కదా,
ఆ వర్షం కూడా చిన్నగా పడదండి, దెబ్బ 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 పడేస్తుంది.
అది దారం కడతావా? ఇదో ఇది ఉంది చూడండి వెనకల, అగో ఇది కట్టు ప్రస్తుతానికి.
ఇంకా వాళ్ళు ఆ వర్షంలోనే పారిజాతం చెట్టు, ఇది మినీ పారిజాతం అన్నమాట. ఈ చెట్టుని నాటుతున్నారు. ఇది పెద్దగా అవ్వదు, చిన్నదే ఉంటుంది. చూడండి, ఆ వర్షంలోనే ఇద్దరు నాటేస్తున్నారు. ఇంకా రాజుకి సండే తప్ప మళ్ళీ కుదరదు అనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఈ అబ్బాయి కూడా వచ్చాడు. ఈ అబ్బాయి కూడా చాలా బాగా చేస్తాడండి. ఇద్దరు నెమ్మది, ఓపిక. ఆ వర్షంలోనే ఈ చెట్లు నాటినాడు. ఈ లోపల దానా రూమ్లో ఆ సంచులన్నీ తల మీద పెట్టుకొని వచ్చాడు. ఆ రోజు నైట్ పడిండే వాన చూడండి, మార్నింగ్ మా ఇంటి దగ్గర ఇదన్నమాట. నేను కారులో వెళ్తుంటే రోడ్లన్నీ వాటరు, ఇప్పటికి కూడా స్టిల్ వాటర్ వస్తూనే ఉన్నాయి, రోజు వర్షాలే అన్నమాట.
ఈ లైన్లో అయితే పాపం ఇళ్ళలోకి వాటర్ వెళ్ళింది. ఈ వానలో కూడా చెట్లు ఎట్లున్నాయని చూసేకి వెళ్ళాను. ప్లస్ ఇంటి దగ్గర కూడా వర్క్ జరుగుతూ ఉంది, అది కూడా చూడ్డానికి అనమాట. ఫోన్లో కూడా అడుగుతుంటా కోళ్ళు ఏమన్నా తినేసినాయా అంటే, పాపం మా కోళ్ళు చాలా మంచివండి, అరటి మొక్కల్ని వాటిని తినలేదన్నమాట. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.